ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మన prime9 TV ప్రేక్షకులందరూ కూడా నేను janasena పార్టీ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాను.
సో ఇప్పుడు ఎవరైతే పరారీలో ఉన్నారో వాళ్ళలో చాలామంది మీ అధినేతను ఇష్టానుసారంగా తిట్టినటువంటి వ్యక్తులు ఉన్నారు. ప్రధానంగా జోగి రమేష్ గారు ఇష్టం వచ్చినట్టు తిట్టిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి janasena మరి వాళ్ళ మీద ఏమన్నా పగ తీర్చుకునేటువంటి ఆలోచన ఉందా?
సార్ బ్రహ్మనాయుడు గారు, ముందుగా మనకి వైసీపీ పార్టీ అనేది బెయిల్కి జైలుకి మధ్య ఊగిసలాడే పార్టీ అని చెప్పి స్వయంగా ఆ పార్టీ నాయకుడు మాజీ మంత్రి కన్నబాబు గారు చెప్పిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో వైసీపీ పార్టీలో వాళ్ళకి జైలు బెయిల్ అనేది పెద్ద కొత్త విషయం కాదు. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో ఉన్న ప్రతి ఒక్కడు కూడా అధిక శాతంలో చాలా అంటే మీకు హైయెస్ట్ లెవెల్ ఆఫ్ క్రిమినల్స్ అనమాట. వాళ్ళ మీద ఉన్న నేర అభియోగాలన్నీ కూడా హైయెస్ట్ లెవెల్లో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అధికారం ఒక 5 ఏళ్ళు ఉండటంతో అధికారాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళు జైలుకి వెళ్లకుండా, లేదు కోర్టులకు వెళ్లకుండా వాళ్ళు స్టేలు తెచ్చుకుని, లేదు అధికారాన్ని అడ్డు పెట్టుకుని బయట 5 ఏళ్ళు ఉన్నారు తప్ప, వాళ్ళు గనక గడిచిన 5 ఏళ్ళు కనుక అధికారం లేకపోయి ఉండి పాటికి సగం మంది జైల్లోనే ఉండేవాళ్ళు, మోర్ దాన్ హాఫ్ ఉండేవాళ్ళు. వాళ్ళ అంతెందుకంటే వాళ్ళ అధినాయకుడే ఉండేవాడు జైల్లో. ఈ రోజు ఏదో కొత్తగా కక్ష సాధింపు కోసం వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేయాలని మా ఉద్దేశం కాదు సార్. మీకు ఎక్కడ కూడా వరదలు వచ్చినప్పుడు వీళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేయలేదండి, గతంలో ఉన్న కేసే అది. మీకు స్వయంగా జోగి రమేష్ గారు chandrababu నాయుడు గారు ఇంటికి వెళ్ళి రాళ్లు విసిరిన సందర్భంలో ఆయన అక్కడ ఉన్నారు, విజువల్ వీడియోస్ ఉన్నాయి. అదే విధంగా మీకు దేవినేని అవినాష్ గారు కానీ మిగతా మన నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ వాళ్ళు ఇంటర్వ్యూలో చాలా గర్వంగా చెప్పుకున్నారు, జగన్ గారు మెప్పు కోసం లేదు వాళ్ళ హీరోయిజం చూపించుకోవడం కోసం తెలియదు కానీ స్వయంగా వాళ్ళు ఒప్పుకున్నారు, మేమే చేయించామని చెప్పి ఒప్పుకున్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు మీకు వీడియోలో బయటకు వచ్చి, నన్ను తిడితే మా కార్యకర్తలకి మా నాయకులకి బీపీ రాదా, బీపీ వస్తే దాడి చేస్తారని చెప్పని స్వయంగా ఆయనే చెప్పారు. అన్ని ప్రైమ్ ఆఫ్ ఎవిడెన్స్ ఉన్నాయి మీకు ప్రతి ఈ విషయంలో. అది కూడా కాకుండా వీళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో, నేను అరెస్ట్ చేయను నందిగం సురేష్ గారు కానీ లేదు మిగతా దేవినేని అవినాష్ గారు కానీ, వరద వచ్చినప్పుడు వరద డైవర్షన్ కోసం వాళ్ళు ఏమీ తీసుకుని అరెస్ట్ చేయలేదండి. ఆల్రెడీ వాళ్ళు కోర్టులో ముందస్తు బెయిల్ అప్లై చేస్తున్నారు. ముందస్తు బెయిల్ ఎందుకు అప్లై చేస్తున్నారంటే వాళ్ళు ఏం తప్పు చేయకపోతే, వాళ్ళకి భయం లేకపోతే ముందస్తు బెయిల్ ఎందుకు అప్లై చేస్తున్నారు? ఎప్పుడైతే కోర్టు నిరాకరించిందో బెయిల్ ఇవ్వడానికి, అప్పుడు నిందితులు అనేవాళ్ళు జైల్లో ఉండాలి, వాళ్ళు అరెస్ట్ అవ్వాలి. ఆ రకంగా వాళ్ళని తీసుకెళ్లి లోపల అరెస్ట్ చేయడం లేదా కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది తప్ప ఈ వరదల సమయంలో ప్లాన్ చేసిందేం కాదండి. వాళ్ళు కోర్టుకు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు మాకు బెయిల్ కావాలి అని చెప్పని. కోర్టు ఎప్పుడైతే బెయిల్ నిరాకరించిందో అప్పుడు మాత్రమే వీళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది తప్ప, లేదంటే వీళ్ళు పెద్ద సేవామూర్తులు నందిగం సురేష్ గారు కానీ దేవినేని అవినాష్ కానీ లేళ్ల అప్పిరెడ్డి గారు కానీ వీళ్ళంతా కూడా మీకు ఈ వరద ప్రాంతంలో తిరిగేసి ప్రజలకి సేవ చేస్తుంటే, లేదా ప్రజలకు పాలు మీరు చెప్పినట్టు 1,00,000 పాల ప్యాకెట్లు పంచుతుంటే ఆ పాల ప్యాకెట్లు పంచడాన్ని ఆపేసి బలవంతంగా లాక్కొచ్చి వీళ్ళని అరెస్ట్ చేయలేదండి.
ఎస్, అవును.
దాక్కున్న వాళ్ళు వీళ్ళంతా కూడా భయపడి చేసిన తప్పుకి ఎక్కడ అరెస్ట్ చేస్తారని చెప్పి దాక్కున్న వాళ్ళు వీళ్ళంతా కూడా. ఇంకెప్పటికే చాలా మంది అరెస్ట్ అవ్వాలండి. అవినాష్ గారు మనకి సింగపూర్ అమెరికా పారిపోయే ప్రయత్నం చేశారు ఆయన.
ఎయిర్పోర్ట్ లో పట్టుకుని ఆపారు ఆయన్ని. ఈ నందిగం సురేష్ గారు కూడా అరెస్ట్
అదేంటి సందీప్ గారు ఇప్పుడు అవినాష్ గారు ఇప్పుడు ఇందాక మాణిక్యాలరావు గారు చెప్పినట్టు నేనే చేశాను దమ్ముంటారండి ఎవడొస్తాడు రండి అని గర్జించినటువంటి ఆయన మిగతా నేతలందరూ కూడా అధికారం ఉన్నప్పుడు అసలు వాళ్ళు కబడ్దార్ రండి అనేటువంటి పనిలోనే ఉన్నారు. కొడాలి నాని గారు కానీ వీళ్ళంతా ఇప్పుడు ఎందుకు భయపడతా ఉన్నారు? అంటే అధికారం ఉన్నప్పుడే ధైర్యం ఉంటుందా, అధికారం లేనప్పుడు ధైర్యం ఉండదా?
సార్, janasena పార్టీ నాయకులుగా మీరు మమ్మల్ని కనుక గత మా ప్రయాణం తీసుకుంటే మా మీద జరిగిన దాడులండి, మేము బయటకు వచ్చి చూపించింది పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన ధైర్యాన్ని మేము చూపించాం. అధికారం లేకపోయినా కూడా మీకు అప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని స్వయంగా వాళ్ళ తల్లి గారిని నడి రోడ్డు పైన తిడితే ఆ రోజు మేము నిరసన తెలిపినందుకు మా పైన దాడి చేసి మమ్మల్ని నన్ను కొట్టి మా వీర మహిళల్ని కొట్టి మళ్ళీ తిరిగి మా మీద 6 కేసులు పెట్టారు సార్.
అవును అవును అవును
ఈ రోజుకి కూడా నేను గడిచిన ఆగస్టు నెలలో 9వ తారీఖు కోర్టుకు అటెండ్ అయ్యాను. అదేవిధంగా 19వ తారీఖు కోర్టుకు అటెండ్ అయ్యాను కాకినాడలో. దాని తర్వాత రిషికొండ దగ్గర ధర్నా చేస్తే రిషికొండని కాపాడని అడిగితే అదొక కేసు పెట్టారు. దానికోసం ఆగస్ట్ 23వ తారీఖు కోర్టుకు అటెండ్ అయ్యాను. అనంతరం అవంతి శ్రీనివాసరావు గారి కాన్వే ఒక భవన నిర్మాణ కార్మికుని గుద్ది చంపేస్తే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ లో ఆ కుటుంబానికి న్యాయం చేయండి అని అడిగినందుకు అదొక కేసు పెట్టారు మళ్ళీ అవంతి గారు నా మీద. దానికోసం ఆగస్ట్ 25వ తారీఖున ఒక రోజు నేను కోర్టుకు అటెండ్ అయ్యాను. అంటే గడిచిన నెలలో 4 సార్లు నేను కోర్టుకు అటెండ్ అయ్యాను సార్. ఇవన్నీ ఏం సార్ నేను తప్పు చేసిందా? మాకు సంబంధం లేకుండా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం లేదా ప్రజలకు ఇబ్బంది పెడతాం, ఇవి ప్రశ్నించినందుకు మా మీద పెట్టిన కేసులు సార్. ఇవి కక్ష సాధింపులు అంటే బహిరంగంగా బరితెగించి
అవును సందీప్ గారు ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు. మరి మీరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ రోజు మీ మీద దాడి చేసినటువంటి వారి మీద మీరు ఎందుకు కేసులు కట్టలేదు ఇప్పుడు?
సార్. ఆ రోజు మేము చాలా ప్రయత్నించాం సార్. కనీసం మమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఎమ్మెల్సీలు కూడా చేయించుకోలేని పరిస్థితి. ప్రభుత్వ హాస్పిటల్లో వెళితే మళ్ళీ అక్కడ కూడా వచ్చి మా పైన దాడి చేసి కనీసం హాస్పిటల్లో మమ్మల్ని ట్రీట్మెంట్ చేయకుండా మినిమం బేసిక్ ఎమ్మెల్సీలు కూడా ఇవ్వనివ్వకుండా మమ్మల్ని రోడ్డు మీద తరిమి కొట్టారు సార్.
త్రిపురాకే వ్యతిరేకంగా ఇచ్చారు రాజుగారు.
ఏ స్టేషన్కి వెళ్ళినా ఆ రోజు కంప్లైంట్ తీసుకోలేదు సార్. మా మీద కొట్టించుకునే వీడియోలు మా దగ్గరే ఉన్నాయి. అక్కడ మేము బాధితులం, తిరిగి మళ్ళీ మా పైన 6 కేసులు ఉన్నాయి సార్. అవి కక్ష సాధింపు అంటే, అది ధైర్యం అంటే. వీళ్ళలాగా అధికారం ఉంది కాబట్టి వీడియోలు ముందుకు వచ్చేసి, లేదు పోలీసులు అడ్డు పెట్టుకుని, ఆర్మీని అడ్డు పెట్టుకుని, ఇలా మీకు ప్రభుత్వం సంబంధించిన లేదు మనకి గవర్నమెంట్ అడ్డు పెట్టుకుని ఇలా దొంగ మాటలు మాట్లాడిన వాళ్ళం కాదు సార్. మేము ధైర్యంగా రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళం. అధికారం ఉన్నా లేకపోయినా పవన్ కళ్యాణ్ ఇచ్చిన ధైర్యంతో మేము ముందుకు వచ్చాం. కానీ వీళ్ళలాగా అధికారం అడ్డు పెట్టుకుని ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మెప్పు కోసం నానా మాటలు మాట్లాడి రోడ్డు మీదకి వచ్చి ప్రతిపక్ష పార్టీని దాడి చేసి, అప్పటి ప్రతిపక్ష పార్టీని దాడి చేసి ప్రజల్ని ఇబ్బందికి గురి చేసి మీడియాలోకి వచ్చి హీరోల్లాగా మీసాలు తిప్పడం, తొడగొడతాలు ఇవన్నీ మా చేత కాదండి. సో మేము ఏదైనా చేస్తే స్వయంగా మేము రోడ్డు మీద వచ్చి నిరసన తెలుపుతాం.
సో అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఒకటే ధైర్యంగా ఉంటారు, ఒకటే రీతిలో ఉంటారు.
అంటే సార్ వీళ్ళు సింగిల్ సింహాలు అని చెప్పి అంటారండి. సింగిల్ సింహాలు ఎప్పుడంటే సింహానికి ప్రొటెక్షన్ ఉన్నంత వరకే అనమాట. అది కనుక రోడ్డు మీదకి వచ్చేస్తే వీళ్ళు సింహాలు కాదు, పిల్లులు అయిపోతారు వీళ్ళంతా కూడా.
కాదు సందీప్ గారు, సింహం నిజంగా సింహం అయితే బోన్లో ఉన్నా కూడా సింహమే కదా.
మరీ ముఖ్యంగా ఇందాక
సింహానికి ఆయుధాలు అవసరం లేదు, అధికారం అవసరం లేదు. సింహానికి పంజా ఉంటుంది, అది బోన్లో ఉన్న పంజా ఉంటుంది, బయట ఉన్న పంజా ఉంటుంది. కానీ మరి ఇక్కడ సింహాలు అధికారం పోయిన తర్వాత పంజా లేనట్టు ఎందుకు బిహేవ్ చేస్తున్నాయి?
సార్ అంటే మీకు ఈ సింహాలకి ఏంటంటే సార్, అధికారం ఉన్నంత కాలమే సింహాలు సార్. అధికారం బయటకు వచ్చేస్తే మీకు వర్షం పడితే ఎలా అయితే ఒక సింహం కానిదాన్ని తీసుకొచ్చి సింహం అని చెప్పండి, ఆ మొత్తం పైన ఉన్న కలర్ అంతా పోయి మళ్ళీ అసలు రూపం బయటపడుతుందో ఆ విధంగా వీళ్ళు నిజమైన సింహాలు కాదు సార్. అధికారం ఉన్నంత వరకే వీళ్ళు సింహాలు. అధికారం దాటి బయటకు వచ్చేస్తే ఎవరు కూడా పరారీలో ఉన్న సింహాలు. ఎప్పుడైనా సింహం పరారైపోయిన మీరు విన్నారా సార్? ఈ సింహాలు పరారైపోతాయి.
లేదు,
మరి ఇవేం సింహాలు నాకు అర్థం కావట్లేదు. మరీ ముఖ్యంగా ఇందాక మాకు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఒక జీవో తీసుకొచ్చి 501 జీవో తీసుకొచ్చి మరి శేఖర్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు ఇంటి కోసం ఖర్చు పెట్టేసుకుంటున్నారు 80 లక్షలు అని చెప్పి అంటున్నారు సార్. ఆ జీవోలో క్లియర్ గా మెన్షన్ అయి ఉంది man power and security services అని చెప్పింది. అంటే పనిచేసే వాళ్ళకి జీతాల రీత్యా 80 లక్షల రూపాయలు 9 నెలల కాల పరిమితి కోసం కేటాయించిందని చెప్పి అంటున్నారు సార్. సో దీంట్లో మీకు జీతాలు ఇవ్వద్దంటారా? జీతాలు ఇవ్వకుండా పని చేయించుకోమంటారా మీలాగా? దాంట్లో క్లియర్ గా మెన్షన్ చేసి ఉంది జీతాల కోసం అని చెప్పని. ఆ జీతాలకు సంబంధించి
అది చెప్పారు కానీ ఆయన వరద బాధితులకి ఇచ్చినటువంటి సహాయాన్ని పొగడలేకపోయారు. అది కూడా చేసినట్లయితే యాక్సెప్ట్ చేసి.
సార్ మరీ ముఖ్యంగా పవన్ సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ గతంలో గుర్తుంటే గనక ఆర్మీ వాళ్ళు తీసుకొచ్చి సహాయాన్ని ఇస్తే దాంట్లో 500 ఆయన జేబులో ఉన్న 500 రూపాయలు తీసి కూడా వేయని వ్యక్తి సార్. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూపాయి కూడా మీకు ఆయన సొంత డబ్బులు తీసుకొచ్చి ఇవ్వలేదు. ఈ రోజు మరి ఆయన కోటి రూపాయలు వైసీపీ పార్టీ ఇస్తారని చెప్పన్నారు తప్ప అది వైఎస్ఆర్ ట్రస్ట్ కి వెళ్తుందా, వైసీపీ ట్రస్ట్ కి వెళ్తుందా, లేదు ప్రభుత్వ సహాయ నిధికో సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుందా ఇప్పుడు చెప్పలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదండి, 6 కోట్ల రూపాయలు దాంట్లో 1 కోటి రూపాయలు telangana ప్రభుత్వానికి, కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి.
లేదు లేదండి, చెప్పాడు, మీరు పొరపాటు చేస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ ఒక్క మాట అడ్డొస్తున్నారు అనుకో. ఆయన చెప్పాడు కోటి రూపాయలు పార్టీ మొత్తం తరఫున ఇస్తాను, అవి పాల రూపంలో ఇస్తున్నామా, నీళ్ళ రూపంలో ఇస్తున్నామా, బిస్కెట్ల రూపంలో ఇస్తున్నామా, అవన్నీ కలిపి లెక్కేసి మా వాళ్ళు తర్వాత దాని మీద కమిటీ చేస్తున్నామని చెప్పాడు.
అవును అవును అవును, వాళ్ళ పార్టీ మొత్తం అందరు కలిసి.
చెప్పాడు అన్నమాట.
అవును,
కానీ పవన్ కళ్యాణ్ గారు సార్ మీరు తీసుకుంటే కనుక
పార్టీ మొత్తం కలిసి ఇస్తున్నాం, 11 మంది కమిటీ
అంటే ఇక్కడ అందరూ
6 కోట్ల రూపాయలు
చేస్తున్నాం, అవి పాల
ఏమనుకున్నారంటే బొత్స
కోటి రూపాయలు
రూపంలో, నీళ్ళ రూపంలో, బిస్కెట్ల రూపంలో చెప్పాడు.
సత్యనారాయణ గారే అనౌన్స్ చేశారండి, బొత్స సత్యనారాయణ గారే అది అనౌన్స్ చేసింది. ఆయన ఆకారానికి తగ్గట్టు బీభత్సంగా చేస్తారేమో అని పబ్లిక్ అనుకుంటే ఆయన వచ్చి కోటి రూపాయలు మాట్లాడేసరికి డిసప్పాయింట్ అయ్యారు. ఈయన కోటి రూపాయలు అంటాం ఏంటి పెద్ద మనిషి అని. సందీప్ గారు,
సార్ ఇప్పుడు ఆ కోటి రూపాయలు మరి శేఖర్ రెడ్డి గారు చెప్పినట్టు 1 లక్ష పాల ప్యాకెట్లు ఎన్ఆర్ఐలు ఐటీలు ఇవన్నీ కలిపి మరి కోటి రూపాయలు ఏమండి? మాకు అలా కాదండి. మాకు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఆయన చూపించిన జీవో బయటికి రావడానికి కూడా కారణం ఎన్డీఏ ప్రభుత్వం. ఎందుకంటే గతంలో వైసీపీ పార్టీ వాళ్ళు తీసుకున్న జీవోలన్నింటినీ కూడా బయటికి ప్రజలకు తెలియకుండా ఉండటం కోసం జీవోలను అసలు బయటకు రిలీజ్ చేసే పద్ధతిని ఆపేశారు. మేము ధైర్యంగా చేస్తున్నాం కాబట్టి ప్రతి జీవోని బయట పెట్టి మేము చేస్తున్నాం. అందులో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే 6 కోట్ల రూపాయల్లో ఆయన వ్యక్తిగతంగా ఇస్తున్న డబ్బులు సార్. మళ్ళీ పార్టీ పరంగా మేము కానీ లేదు ఇక్కడ అమ్మిశెట్టి వాసు గారు కానీ లేదు నేను మాకు వచ్చిన బొమ్మిడి నాయకర్ గారు కానీ దుర్గేష్ గారు కానీ వాళ్ళంతా మనకి బత్తుల బలరామకృష్ణ గారు కానీ ఇవన్నీ చేసేది మళ్ళీ స్వచ్ఛందంగా ఎవరి కాలం చేస్తున్నాం, పార్టీ తరపున లేదు పవన్ కళ్యాణ్ గారి డబ్బులతో కాదండి ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మేము చేస్తున్నాం.
వాళ్ళు ఇండివిజువల్గానే చూశాను, వాళ్ళు భోజనాలు అవి పంచటం. అవును
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఆయన వ్యక్తిగత డబ్బుల్ని కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, కోటి రూపాయలు telangana ప్రభుత్వానికి, 4 కోట్ల రూపాయలు 400 గ్రామ పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున ఆయన శాఖకి.
అవును అవును అవును,
ఎక్కడైనా సరే ఒక శాఖకు ఒక మంత్రి ఈ రోజు వరకు సొంత డబ్బులు ఖర్చు పెట్టింది లేదు సార్. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మళ్ళీ ఆ శాఖ పంచాయతీ శాఖ ఎంప్లాయీస్ అంతా కూడా 14 కోట్ల 85 లక్షల రూపాయలు వాళ్ళ సొంత జీతాన్ని ఇచ్చారండి.
14 కోట్లు ఇచ్చారు. అవును అవును అవును.
అంటే అంతమంది ఇవ్వడానికి ఒక స్ఫూర్తిగా నిలిచారు పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు అయితే ఏంటి సందీప్ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వమంటారా మీరు?
సార్ నేను మీరు అంటే సార్ ఆయన ఇస్తారని ఆశించడం కూడా మేము మరి తప్పే అవుతుందండి. సో ఆ వ్యక్తి ఇస్తారని మేము అనుకోవట్లా
ఇప్పుడు మీ ఎవరి అభిప్రాయం వారిదండి. ఇప్పుడు మీ దగ్గర ఉండి ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉండి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలంటే ఉండాలి కదా.
సార్. ఉండాలంటే మీకు ఎన్ని ఎన్నికల అఫిడవిట్ తీసుకుందాం సార్. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల అఫిడవిట్ లో ఎంత అప్పులు, 32 కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు అప్పులు చూపిస్తుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఉన్నాయండి అప్పులు, ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయండి? దాదాపు 700 కోట్ల పైచీలకు అఫిడవిట్ లో చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉండి ఇస్తున్నారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు లేక చేతులు పైకెట్టారా సార్?
రైట్, వారి వ్యక్తిగత ఇంట్రెస్ట్ అండి సందీప్ గారు, ఇవ్వటం ఇవ్వకపోవటం ఇప్పుడు వ్యక్తిగత ఇంట్రెస్ట్.
అన్న సార్ ప్రజలు ఒకటే చెప్తున్నారు సార్, ఆ వ్యక్తిగత ఇంట్రెస్ట్ చూసే ప్రజలు ఒకటి చెప్తున్నారు, మనకి సమస్య ఉందంటే వచ్చి సహాయం చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, శవం కనబడితే వచ్చి రాజకీయం చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. So both are not the same అని చెప్పనే, both are not the same అని చెప్పని ప్రజలు అంటున్నారు సార్.
ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. శ్రీరామ్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. శ్రీరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సో కక్ష సాధింపు